Hi, welcome to my channel Visu Hari Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా బాబు కోసం ఉగ్గు తయారు చేయబోతున్నాను. అసలు ఈ ఏజ్లో ఎందుకు నేను చేయాలని అనుకున్నానంటే, అసలు చెప్పాలంటే ఈ ఏజ్లో ఉగ్గు పెట్టరు. మినిమం ఒక 7 నుంచి పెడతారు. 7, 8, 9 ఈ ఏజ్లో మాత్రం ఉగ్గు కంపల్సరీ తయారు చేసుకొని ఇంట్లో చేసుకొని పెట్టుకుంటారు. ఇంట్లో మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మోళ్ళు కానీ అమ్మమ్మోళ్ళు కానీ చేసి పెడతారు. ఇదైతే మా పిన్ని చెప్పింది నాకు, ఇలా చేస్తే చాలా మంచిది, చిన్నపిల్లలకి చాలా బలం అని ఆమె చెప్పింది. ఆమె చెప్పినట్టు నేను చేసి అప్పుడు మా బాబు చిన్నగా 7, 8 మంత్స్లో ఉన్నప్పుడు చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు మళ్ళీ పెట్టాలి అని ఎందుకు అనుకున్నా అంటే మా బాబు అస్సలు తినట్లేదు. అసలు ఎందుకు తినట్లేదో, అసలు వాడికి ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. నాకు వీలైనంత వరకు వాడు వెనకపడి ఏదో ఒకటి చేసైనా తినిపిస్తున్నాను. ఎంతో కొంత కొంచెమైనా తినిపించడానికి ట్రై చేస్తున్నా. కానీ చాలా సన్నగా అయిపోయాడు. వాడు చిన్నప్పుడు భలే బుద్దుగా ఉండేవాడు. నాకు అలా బుద్దుగా ఉంటే పిల్లలు చాలా ఇష్టం. నా పిల్లలు కూడా అలానే ఉండాలనుకునేదాన్ని. వాడు అలానే ఉన్నాడు. కానీ ఎప్పుడు ఫస్ట్ బర్త్డే అయిందో అప్పటి నుంచి సన్నగా అవడం స్టార్ట్ చేశాడు. ఏదో ఒకలా తినిపించేదాన్ని, కానీ ఇప్పుడు అస్సలు తినట్లేదు. మళ్ళీ ఏజ్ పెరిగింది, ఆట ఒకటి స్టార్ట్ అయింది. ఆట మీద పని దగ్గర నుంచి అస్సలు తినట్లేదు. నాకైతే ఒక్కొక్కసారి పిచ్చెక్కిపోతుంటది, కోపంలో కొట్టేయాలన్నంత కోపం వచ్చిద్ది. కానీ చిన్నపిల్లోడు కదా అని చెప్పి ఇంకా నాకు నేనే వద్దులే పోనీలే, వాడికి ఏమి ఇబ్బంది ఉందో చెప్పలేడు కదా, మాటలు రావట్లేదు కదా అని చెప్పేసి ఏం చెప్పను. అప్పుడు నాకు ఇంకా హార్లిక్స్ పెడదాము, ఈ బూస్ట్ పెడదాం అనుకున్నాను. అనుకుని ఒకసారి ఇలాగే ఫీవర్ వస్తే నేను మా బాబుకి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు డాక్టర్కి అడిగాను, ఇలాగ అసలు ఏం తినట్లేదు, మరి నేను హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చా అని అంటే ఏజ్ ఎంత అని అడిగాడు. 2 ఇయర్స్ అండి అని చెప్పా. చెప్తే అసలు అలా పెట్టకూడదమ్మా, మీకు పిచ్చా, ఇప్పుడు చెప్తారు బాదం పప్పులు జీడిపప్పులు పెట్టేయండి, తినిపించేయండి, ఈ హార్లిక్స్లు తాగించండి అని అంటారు. వాళ్ళ ఏజ్కి అది ఎక్కువ. ఇప్పుడు 3 ఇయర్స్ దాటిన తర్వాత 4 ఇయర్స్ నుంచి అది చేసేది. ఇప్పుడు హార్లిక్స్ కానీ బుక్స్, ఇప్పుడు జూనియర్ హార్లిక్స్ ఉంటుంది కదా, అలాంటివి ఏంటంటే వాళ్ళ ఏజ్కి తగ్గట్టు ఉంటుంది. ఇప్పుడు 3 ఇయర్స్ 4 ఇయర్స్ పిల్లలకంటే కరెక్ట్ ఆ ఏజ్కి తగ్గట్టు వాళ్ళకి ఉంటుంది, అది వాళ్ళకి సరిపోద్ది, ఆ పవర్ అనేది వాళ్ళకి సరిపోద్ది. ఈ 1 ఇయర్ 2 ఇయర్స్ బేబీస్, చిన్న బేబీస్ కదా వాళ్ళు, వాళ్ళకి పవర్ తట్టుకోలేరు. చెప్పాలంటే ఒక మెడిసిన్ లాగా, ఇప్పుడు మెడిసిన్ వీళ్ళకి డోస్ ఎక్కువైతే వీళ్ళకి పడకుండా ఎలా అయిద్దో అవి కూడా అంతే. అందుకే ఇంత చిన్న పిల్లలకి పెట్టకూడదు. 3 ఇయర్స్ నువ్వు 3 ఇయర్ బర్త్డే అయిన తర్వాత 4 ఇయర్స్ వచ్చింది చూడు, అప్పుడు నువ్వు పెట్టుకో జూనియర్ హార్లిక్స్ కానీ లేకపోతే బూస్ట్ కానీ అలాంటివి అయినా అప్పుడు నువ్వు పెట్టుకోవచ్చు. అప్పుడు వాళ్ళకి ఏజ్కి అవి తాగడానికి వీళ్ళకి ఏజ్ కరెక్ట్ ఏజ్ కాబట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు 2 ఇయర్స్ అంటే 2 ఇయర్స్ తగ్గట్టే మీరు వాళ్ళకి డైట్ పెట్టుకోవాలి, అంటే అన్నం అది కూడా వాళ్ళకి అరిగే ఫుడ్ లాంటివే పెట్టాలి అని చెప్పారు. ఇంకా నేనైతే ఓకే డాక్టర్ చెప్పినప్పుడు మనం కూడా వినాలి కదా అని చెప్పేసి వీడికి ఏదో ఒకలా తినిపించాలి, ఏదో ఒకటి చెయ్యాలని అనుకున్నాను. అవి నాకు ఏమనిపించిందంటే ఉగ్గు తయారు చేసుకుంటే పోయేది కదా, చిన్నప్పుడు వీడికి ఉగ్గు పెట్టేదాన్ని కదా, అదే ఇప్పుడు మళ్ళీ చేసేసుకొని పెట్టేస్తే సాయంత్రం అప్పుడు స్నాక్లా కానీ లేకపోతే మార్నింగ్ టిఫిన్లా కానీ పెట్టుకుంటే వాడికి హెల్త్కి మంచిది కదా అని చెప్పి అనిపించింది. అందుకని చెప్పి మళ్ళీ తయారు చేయాలనుకున్నా. ఇప్పుడు ఈ ఉగ్గు చేసుకొని పెట్టుకుంటే మనకి చిన్న బేబీస్కి అయితే బాగా పౌడర్లా చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం వీడికి 2 ఇయర్స్ కదా, వీడికి ఏం చేసుకోవాలంటే మనం రవ్వలా చేసుకోవాలి. అప్పుడు మనం ఉప్మా ఎలా చేసుకుంటాం తాలింపు వేసుకొని, అలా ఉప్మాలా తాలింపు వేసుకొని లైట్గా నెయ్యి వేసి తినిపిస్తే చాలా బాగుంటుంది. మనం కూడా తినొచ్చు అది మిగిలింది, ఎందుకంటే నేను చాలాసార్లు మిగిలిపోతే తినేసేదాన్ని, పడేసేదాన్ని కాదు. చాలా బాగుంటుంది, మనకు కూడా మంచిదే. ఎందుకంటే మనకు కూడా బలం కావాలి కదా, వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ వెనక పడి తినిపించడానికి. ఫస్ట్ అయితే మరి ఎలా తయారు చేయాలి, అసలు ఏమేం కావాలి, ఎంత కావాలి ఏంటనేది చూసేద్దాము. కనిపిస్తున్నా ఇవే ఐటమ్స్, చాలా ఐటమ్స్ ఉన్నాయి. మరి చిన్నప్పుడు ఎప్పుడో చేశాను, చెప్పాలంటే ఒక 1 ఇయర్ అయిపోతుంది. ఎందుకంటే 7 మంత్స్ 8 మంత్స్ బాబు, అంత చిన్ని బాబు ఉన్నప్పుడు చేశాను. ఒక 1 ఇయర్ అయిన తర్వాత ఇంకా ఆపేశాను. ఇంకా అన్నం తింటున్నాడు అన్నప్పుడు ఆపేశాను. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. చాలా ఐటమ్స్ కావాలి, చాలా పని ఉంటది. కానీ ఒక్క 2 రోజులు లేదంటే ఒక్క రోజు, మనం ఒక రోజంతా కష్టపడితే మాత్రం మనకి దగ్గర దగ్గర ఒక నెల వస్తుంది. ఇంకా చిన్న పిల్లలైతే ఇంకా 2 నెలలు వస్తుంది. ఇదేం పాడవదు. పాడవకుండా ఉండాలంటే కూడా ఏం చేయాలో చెప్తాను. చెప్పాలంటే మ్యాక్సిమం పాడవదు, కానీ నేను చెప్పినట్టు చేయండి, అసలుకే పాడవదు. వీడు కొంచెం పెద్ద బాబు కాబట్టి ఒక నెల రావచ్చు. ఆ చిన్ని పిల్లలు ఉంటారు కదా, మంత్స్ పిల్లలు, వాళ్ళకైతే కొంచెమే తింటారు కాబట్టి ఒక 2 మంత్స్ అయినా రావచ్చు. అసలు ఎంతెంత కావాలి ఏంటనేది కొలతతో సహా చెప్తాను. మీరు తక్కువ కావాలనుకుంటే నేను చెప్పిన కొలతని తగ్గించుకోండి, ఎక్కువ కావాలనుకుంటే ఐటమ్స్ పెంచుకోవడమే అంతే. కనిపిస్తుందా? ఫస్ట్ అయితే ఇవి చెప్తాను, ఎంతెంత కావాలో చెప్తాను. నేను ఈ పప్పులన్నీ 100 గ్రామ్సే తీసుకున్నాను. మ్యాక్సిమం అన్నీ తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది. చిన్న బేబీస్కి అయితే, అంటే ఇప్పుడు 6 మంత్స్ 7 మంత్స్ బేబీస్కి అయితే గుళ్ళు వేయొద్దు, ఎందుకంటే ఇందులో ఆయిల్ ఉంటుంది, వాళ్ళకి అరగదు. ఈ జీడిపప్పు బాదం పప్పు అనేది క్వాంటిటీ కొంచెం తగ్గించుకోండి. మిగతా అన్నీ సేమ్ ఎక్కువనే వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అన్నీ చాలా బలం, అన్నిటికీ బలమే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పప్పుకు ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది, చాలా బలం. చిన్నపిల్లలకైతే చాలా మంచిది. ఈ సిర్లాకు ఇవన్నీ పెట్టే బదులు ఇది మీరు ఒక్క స్పూన్ పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే మా బాబుకి చిన్నప్పుడు ఇదే పెట్టేదాన్ని, చాలా బుద్ధిగా ఉండేవాడు. చూపిస్తాను కావాలంటే వాడు ఫొటోస్. ఇప్పుడు చూడ్డానికి వాడు అప్పుడు చూడ్డానికి చాలా తేడా ఉంటాడు. ఫస్ట్ అయితే ఏమేం కావాలో ఎంతెంత కావాలో చెప్తాను.
ఇది వచ్చేసి రాగులు, ఆవాలు కాదండి రాగులు, కనిపిస్తున్నాయా? ఇదొక 100 గ్రామ్స్, అన్ని 100 గ్రామ్స్ తీసుకున్నాను. రాగులు, మినపప్పు, ఇది వచ్చేసి పెసరపప్పు. నాకు పప్పులు అంతగా తెలీదు, కానీ ఏం పప్పు ఏం పప్పు వేయాలనేది తెలుసు, మీరు చూసుకోండి నేను తప్పు చెప్తే. పచ్చెనపప్పు, ఇది కూడా ఒక 100 గ్రామ్స్. తర్వాత జీడిపప్పు, జీడిపప్పు మాత్రం 100 గ్రామ్స్ కాదు, కొంచెం తక్కువ వేసుకోండి. ఒక 20 రూపాయలు 30 రూపాయలు అంటే మనకి కిరాణా షాప్స్లో ఇస్తారు కదా, ఒక 30 రూపాయలు తీసుకున్నాను నేనైతే. కందిపప్పు, బాదం, బాదం కూడా అంతే, బాదం కూడా ఒక 30 రూపీస్ కానీ 20 రూపీస్ కానీ పెడితే షాప్లో ఇస్తారు కదా, అలా తీసుకోండి. మరి ఎక్కువ వేసుకోవద్దు చిన్న పిల్లలకైతే. ఇప్పుడు మా వాడు కొంచెం పెద్దోడు కాబట్టి నేను అన్ని క్వాంటిటీ పెంచుకున్నాను. తర్వాత మైసూర్ పప్పు, ఇది వచ్చేసి గోధుమలు, అన్నీ 100 గ్రామ్సే. ఇవి మాత్రం మనకి మామూలుగా షాప్స్లో 20 రూపీస్ ఇస్తే ఎక్కువ ఇస్తాడు. మీరు ఇప్పుడు ఇవి కొలుసుకుంటారు కదా, ఇవన్నీ ఒక కప్ తీసుకొని ఆ కప్లో వేసుకొని కొలుసుకోండి. కొలుసుకున్న తర్వాత ఇది ఎక్కువ వచ్చింది కాబట్టి ఇవి చూసుకొని ఇవి 100 గ్రామ్స్కి ఎంత కప్పులో కరెక్ట్గా సరిపోతుందో అలా మెజర్ చేసుకొని ఇవి కూడా అంతే తీసుకోండి. మిగతా ఎంత అంతే అలా మెజర్ చేసి తీసుకోవచ్చు. చిన్న బేబీస్కి అయితే ఒక టీ గ్లాస్ తీసుకొని ఆ టీ గ్లాస్తో కొలుసుకోండి. మా ఊళ్ళో కొంచెం పెద్దోడైతే పెద్ద గ్లాస్తో తీసుకోండి. ఈ పప్పులన్నీ తీసుకున్నాం కదా. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను వాము, ఇవైతే కంపల్సరీ వేసుకోండి అరగడానికి చిన్నపిల్లలకి. ఎందుకంటే ఈ పప్పులన్నీ ఉంటాయి కాబట్టి ఇవి కొంతమంది పిల్లలకి అరుగుదల తక్కువ ఉన్న పిల్లలకి అయితే అరగదు. ఇవి వేసుకున్నామంటే అరుగుదల మంచిగా ఉంటుంది, ఆకలి కూడా బాగా వేస్తుంది. అందుకే ఇవైతే వేసుకోండి, కంపల్సరీ వేసుకోండి. ఈ రెండు అయితే అసలు మర్చిపోవద్దు. తర్వాత ఇందులో మెయిన్ వచ్చి రైస్. ఒక పని చేయండి, ఏం చేస్తారంటే ఫస్ట్ ఇప్పుడు ఇది మనం పప్పులు అన్నీ 100 గ్రామ్స్ తీసుకున్నాం కదా, ఈ పప్పులన్నీ కలిసి ఒక దాంట్లో వేసుకోండి. అంటే ఒక చిన్న డేషాలో వేసుకోండి. ఈ పప్పులన్నీ మనకి డేషా నిండిపోయిద్ది కదా, ఒక చిన్ని బౌల్ కానీ ఏదైనా, ఇంత బౌల్ సపోజ్ ఇంత బౌల్ తీసుకున్నారు, ఈ పప్పులన్నీ ఆ బౌల్లో వేసుకున్నారు అనుకో, ఆ బౌల్ నిండిపోయిద్ది కదా, ఒకటే బౌల్ నిండి ఈ పప్పులన్నీ నిండిపోయింది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ బౌల్లో 2 బౌల్స్ రైస్ తీసుకోండి. అంటే మనకి ఎలాగా ఈ పప్పులన్నీ కలిపి ఒక బౌల్ అవ్వాలి, 2 బౌల్స్ రైస్ తీసుకోండి. అప్పుడు ఏమైందంటే పప్పుల క్వాంటిటీకి బియ్యం క్వాంటిటీకి ఈక్వల్ లెవెల్లో ఉంటుంది. మరీ పప్పులు ఎక్కువ ఉండకూడదు, అలానే బియ్యం ఎక్కువ ఉండకూడదు. మరి పప్పులు ఎక్కువ ఉన్నా కానీ చిన్నపిల్లలకి, బాగా చిన్నపిల్లలకి అయితే అరగదు. నార్మల్గా మా వాడికైనా ఒక 2 ఇయర్స్ కాబట్టి వీడికి కూడా ఒక్కొక్కసారి టైట్ అయిపోవడం కానీ, లేకపోతే గ్యాస్ ఫామ్ అవడం కానీ, లేకపోతే అరక్కపోవడం జరిగింది. అందుకే మనం రెండు ఈక్వల్లో ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఈ మెజర్ చేసుకున్న పప్పులు మొత్తం కలిపి ఒక డేషాలో వేసుకుంటాను. అందులో వేసుకున్నప్పుడు ఒక డేషా నిండుగా, సపోజ్ ఒక చిన్న బౌల్ నిండుగా ఈ పప్పులన్నీ అయితే ఆ బౌల్ 2 బౌల్స్ రైస్ తీసుకుంటాను. ఇది మొత్తం తీసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకోండి. ఇవన్నీ కలిపి పప్పులు బియ్యం మొత్తం కలుపుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకోండి. 6, 8 చిన్న పిల్లలు ఉంటారు కదా, ఒక 7 నెలలు 8 నెలలు చిన్న పిల్లలు ఉంటే మాత్రం ఇది ఒకటి ఆపేయండి, వేరుశనగలు ఒకటి ఆపేయండి. లేదు వేసుకుంటే కొంచెం ఒక తక్కువ, అంటే ఒక 5, 6 వేసుకోండి చిన్న పిల్లలకి. ఎందుకంటే దీంట్లో నుంచి ఆయిల్ వస్తుంది, వాళ్ళకి మరి అంత అరుగుదల చేసుకునే అంత ఇది ఉండదు కాబట్టి బాగా చిన్న పిల్లలకైతే ఇది ఒక్కటి ఆపేయండి. ఆపేసి మిగతా పప్పులన్నీ వేసుకోండి, చాలా మంచిది. అదొకటిను. ఇంకోటి ఏంటంటే జీడిపప్పు బాదం పప్పు కూడా మరీ ఎక్కువ ఎక్కువ వేయొద్దు. 100 ఇవన్నీ 100 గ్రామ్స్ వేసుకున్నాం కదా అని అది కూడా ఇంత వేసుకోవద్దు. ఎందుకంటే చెప్పాను కదా, వాళ్ళ ఏజ్కి తగ్గట్టే వాళ్ళు మనము వాళ్ళకి ఫుడ్ కానీ ఏదైనా కానీ వాళ్ళకి తగ్గట్టే ఇవ్వాలి. హైప్లో ఇవ్వకూడదు, మరి తక్కువలో ఇవ్వకూడదు, వాళ్ళకి సరిపడేటట్టే ఇవ్వాలని చెప్పి. మీరు ఇప్పుడు ఇదంతా తీసుకున్నారు కదా, నేను చెప్పినట్టు కొలుసుకొని వాష్ చేసుకున్న తర్వాత మంచి ఎండ వస్తుంది కదా, ఆ ఎండలో ఒక గంట అయినా ఆరబెట్టుకోండి. లేదు ఇప్పుడు మనకి మ్యాక్సిమం ఎండ చాలా తక్కువ అయిపోయింది, ఎండ రావట్లేదు ఏంటో. ఎండ రానప్పుడు ఏం చేస్తారంటే మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా పోయే వరకు ఉంచి మన ఫ్యాన్ కింద, ఇంట్లోనే మనకి ఫ్యాన్ వేసే ఉంటుంది కాబట్టి ఒక గంట వేసి వదిలేయండి. బాగా ఆరిపోవాలి మొత్తం పప్పులంతా. వాష్ చేసుకొని వాడండి, వాష్ చేసుకోకుండా అస్సలు వాడొద్దు. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి ఎంతైనా మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కాబట్టి మంచిగా వాష్ చేసుకొని ఒక గంట మంచిగా ఫ్యాన్ కింద కాబట్టి, లేక ఫ్యాన్ కింద కావచ్చు, లేదంటే ఎండలో కానీ ఎండబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలో చూపిస్తాను.
నేనైతే ఎండలోనే వేసాను. నాకైతే ఇవాళ ఫుల్ ఎండ వచ్చింది బాగా. ఇంకా మధ్యాహ్నం అంతా వేసాను, ఒక 4-5 గంటలు వేసా, మంచి పొడి పొడిలా ఆరిపోయింది. వాష్ చేసుకున్నాం కదా, తడి అస్సలు ఉండకూడదు, బాగా ఎండింది. ఇప్పుడు వచ్చి ఫ్రై చేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము తీసుకున్నాం కదా, అది మొత్తం ఇందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అస్సలు మాడకొట్టొద్దు, ఎందుకంటే మాడితే చేదు వచ్చేస్తుంది. మాడకుండా లైట్గా అలా పైకి కిందికి చేసుకుంటూ రోస్ట్ చేసుకోండి. లైట్గా ఎర్రగైతే చాలు, మరీ రెడ్గా అయిపోవాలని ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండబెట్టాం కదా. నేనైతే క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అదే పిండి మర అంటారు కదా, దానికి పంపించేశాను. మీరు తక్కువ అయితే మిక్సీ పెట్టేసుకోవచ్చు. నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఇంక అంత పట్టలేక మా హస్బెండ్తో మరేపించమని పంపించేశాను. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, మా వాడితో ఇంక అస్సలు అవ్వదు. చూసారా ఈ చేతులు పెడుతున్నాడు, తినడానికి అయితే రాడు కానీ ఏమేమి చేసేటప్పుడు మాత్రం ఫస్ట్ ఉంటాడు. మొత్తానికైతే పట్టించి తీసుకొచ్చేసారు. మా ఆయన కొంచెం హెల్ప్ చేస్తారు ఇలాంటి విషయాల్లో. ఇలా గరుగ్గా పట్టించుకున్నాను నేనైతే, ఎందుకంటే చెప్పాను కదా 2 years బాబు మరి పిండి పిండిలా అయితే తింటాడో లేదని, కొంచెం ఉప్మాలాగా ఉండొచ్చు అని చెప్పేసి రవ్వ టైప్లో పట్టించుకున్నాను నేనైతే. మీరైతే చిన్న బేబీస్కి అయితే మెత్తగా పొడిలా పట్టేసుకోండి, అదే సిర్లాకు ఉండిద్ది కదా పొడిలాగా, అలా పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకోవచ్చు కొంచెమే అయితే. ఇప్పుడైతే ఒక 2-3 స్పూన్లు తీసుకున్నాను నేను. నేనైతే ఇప్పుడు ఉగ్గులా వండుతున్నాను, ఉప్మాలా కాదు. ఉప్మా అయితే మార్నింగ్ చేస్తాను వాడికి, ఇప్పుడైతే ఉగ్గులా చేద్దాము. ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి వాటర్, ఎందుకంటే రైస్ ఉడకాలి కదా, ఉడకపోయినా అరగదు పిల్లలకి, అందుకే కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు. కానీ సిమ్లో పెట్టుకొని దగ్గరుండే వండండి, అస్సలు వదిలేసి వెళ్ళొద్దు, ఎందుకంటే మాడిపోతుంది, అది ఉత్తగే అడుగు పట్టేస్తుంది, మాడితే పిల్లలకి అరగదు. అందుకనే దగ్గరుండి మెల్లగా కలుపుకుంటూ వండండి. చిన్న పిల్లలకైతే చిటికెడు ఉప్పు వేసుకోండి, కొంచెం పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉప్పు వేసుకుని అలా కలుపుతూ ఇలా చిక్కబడేటట్టు కలపండి. కొంచెం చిక్కబడితే చాలు. బాగా చిన్నపిల్లలకైతే కొంచెం పల్చగా పెట్టుకోండి, కొంచెం పెద్దవాళ్ళకైతే కొంచెం చిక్కగా చేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసేసి పైకి కిందకి కలిపేసుకుంటే అంతే అయిపోతుంది. నేనైతే వండేసాను, మరి మా వాడు రియాక్షన్ చూడాలి. ఏది తిన్నా ఒక రియాక్షన్ ఇస్తాడు, మరి తింటే మరి వాడు ఏం రియాక్షన్ ఇస్తాడో చూడాలి, మరి నచ్చుతుందో లేదో. మరి
ముందే వద్దంటున్నాడు. బాగుంది బాగుంది, సూపర్ సూపర్. కొంచెం తిని చూడు, ముందే వద్దనేస్తున్నాడు. ఒక్కసారి కొంచెం ఇదిగో ఇలా ఉంటుంది మరి మా సరే ఏం తినట్లేదు. హాయ్ చెప్పు. హాయ్ దేవంచిగాడు. హాయ్. కొంచెం తిని చూడు బాగుంటేనే. తీసా తీసా, తిని చూడు. తిను తిను తిను, బాగుంది.
చూసారా ఎంత విసిగేస్తున్నాడో, అలా ఉంటుంది మరి. కొంచెమే ఇప్పుడు వీడి బలవంతంగా ఎలాగైనా తినిపించాలి. చీ అంటుకుంది. అది సంగతి. చూసారా, తినమంటే అంత మారాలు చేస్తున్నాడు. ఇప్పుడు ఎలాగైనా అది మొత్తం వీడికి తినిపించి తీరుతా. నేను ఇంత కష్టపడి చేశాను, ఎలాగైనా నేను ఏదో ఒకటి చేసి మొత్తం తినిపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, తినిపించండి. ఇసుకిచ్చినా కానీ కొట్టైనా తినిపించండి, అసలు తినిపించకుండా అయితే ఉండద్దు. ఇప్పుడు నేను అది మొత్తం వీడికి తినిపిస్తాను. నా వీడియోని మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఇంతే, బాయ్.